ఈ మహిళలకు ఎలా తెలుస్తుంది అండి ఆల్ట్రా పల్లె వెలుగు బస్సే ఎక్కాలి లేకపోతే పల్లె వెలుగు బస్సే ఎక్కాలి లేకపోతే ఇంకో బస్సు ఎక్కాలని ఉన్నాయే పదకొండు వేల నాలుగు వందల నలభై బస్సులు అండి ఆ బస్సుల్లో ఇది ఐదు రకాల బస్సులకు మాత్రమే పరిమితం అంటున్నారు అన్నారండి మళ్ళీ మూడు కుదించినట్టున్నారు మూడు రకాల బస్సులు ఆ మూడు రకాల బస్సులు ఎక్కడ ఉన్నాయి వీళ్ళు ఎప్పుడు ఎక్కుతారు ఇలాచలం గాని చిన్న తిరుపతి కానీ పెద్ద తిరుపతి కానీ కొండ ఎక్కే అవకాశం ఈ బస్సులకు లేదంటండి ఇంకెందుకంటే పెట్టడం ఎందుకండి దానికని మళ్ళీ శ్రీశక్తి అని చెప్పేసి ఆగస్టు పదిహేనుకి ఆడవాళ్ళకి స్వాతంత్ర్య దినోత్సవం రోజు ఫ్రీ బస్సులు ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి ఇది ఎలా ఉంటుందంటే గ్యాస్ బండ ఒక బండి ఇచ్చేసి వదిలించుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి పాలన అన్నది ఎలా ఉంటుందంటే ఇలా ఇచ్చాను తీసుకున్నాను ఇచ్చాను లాక్కున్నాను ఆయన ఇవ్వడం మాటికే చూపిస్తాడండి అది జనాలకు ఉపయోగపడిందా లేదా అన్నది మీకు ఇంకొక వారం రోజులు ఆగితే జనాల్లో వ్యతిరేకత అన్నది బాగా తెలుస్తుంది అండి ఆల్రెడీ మనకి సంవత్సరంన్నర కాలంలోనే ఆయన ఎలాంటి వాడు ఆయల మరాఠీ గారి అని చెప్పేసి అందరికీ తెలిసిపోయింది ఇప్పుడు కూడా ఇంకా జనాలు ఇంకా ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చేస్తారండి